మీరే కదా కనిపిస్తుంది, ఏం చేస్తాను నేను? ఉందా? లేకపోతే చేతి ఉన్నాయా?
ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ కాలేదు. Complete light red with brown కలర్లో ఉంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. మనకు డెలివరీ అవ్వడానికి దాదాపు ఇది ఒక 1 వీక్ వరకు టైం ఉంటుంది. 1 వీక్ లోపల మనకి పొద్దు కూడా బాగానే వస్తుంది. ముడత చాలా ఉంది. ఆవు కూడా మనకు మంచిగా బయట తిరిగి మేసే రకమే, అన్ని రకాలుగా వాతావరణం తట్టుకొని. ఈ ఆవు మంచిగా డెలివరీ అయిన తర్వాత మెయింటెనెన్స్ చేస్తే కనుక మనకు దాదాపు పూటకి ఈజీగా 8 లీటర్ల వరకు ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు ఆ కెపాసిటీలో ఉంది. ఈసారి డెలివరీ అయితే కనుక మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది ఆవు. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ రెడ్ ఆవు, జెర్సీ రకానికి చెందింది. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక ఈ 1 వీక్ లోపల డెలివరీ అవుతుంది. మనకు డెలివరీ అయితే కనుక దాదాపు పూటకు ఒక 7 లీటర్ల వరకు కూడా వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది. తినడం తాగడం కూడా బాగుంది. 4 సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఆవు తన్నడం పొడవడం లాంటి ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా నించుంటుంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. 4 సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉంది ఆవు. ఇది డెలివరీ అవ్వడానికి దాదాపు ఇది కూడా ఒక 1 వీక్ వరకు టైం పడుతుంది.
ఆవు వచ్చేసి మీడియం సైజ్ ఉంటుంది. ఇది డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక 5 లీటర్ల పైన వెళ్ళొచ్చు. ఆవు మంచిగా తనడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మనకు మంచిగా బయట తిరిగి మేసే రకం. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ పొద్దుగంతా కూడా మనకు ఈ 1 వీక్ లోపల ఇంకా టైట్ అవుతుంది. ఈ ఆవు వచ్చేసి జెర్సీ రకానికి చెందిన మొత్తం కంప్లీట్ రెడ్ ఆవు. ఇది ప్రజెంట్గా వచ్చేసి ఇది కూడా ఇంకా డెలివరీ అవ్వలేదు. జెర్సీ రకానికి చెందిన ఆవు ఇది కూడా. ఇది డెలివరీ అవ్వడానికి దాదాపు ఇది కూడా ఒక 1 వీక్ వరకు టైం, 1 వీక్ లోపలనే మనకు డెలివరీ అవ్వచ్చు. ఆవు డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక 6 లీటర్ల పైన ఇవ్వచ్చు. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. సన్ల దగ్గర కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ఆవు తన్నడం పొడవడం లాంటిది ఎట్లాంటి ఇబ్బందులు కూడా ఏం లేవు. మనకి కంప్లీట్గా తినేసరికి ముడతంతా మనకు టైట్ వచ్చేస్తుంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. ఇది డెలివరీ అవ్వడానికి ఇది కూడా దాదాపు ఒక 4-5 రోజులు, 1 వీక్ లోపలనే ఉంటుంది. ఇది డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకి ఒక 6 లీటర్ల పైన వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. మనకు అన్ని రకాల వాతావరణం తట్టుకొని మంచిగా తిరిగి మేసే రకమే ఆవు కూడా. ఈ పొదుగు కూడా మనకు ఇంకా రావాలి, 1 వీక్ ఉంది కాబట్టి 1 వీక్ లోపల పొదుగు బాగా వస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. మన షెడ్ దగ్గర వారం పొద్దు ఆవులు అవైలబుల్లో ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల వారం వారం వచ్చే ఆవుల సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ దగ్గర రీచ్ అవుతాయి. నా అడ్రస్ వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దార్నగర్ సంతకి కిలోమీటర్ దూరంలో నా షెడ్ ఉంటుంది. నా మొబైల్ నెంబర్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9700280190. ఎవరికైనా అవసరం ఉంటే కనుక కాంటాక్ట్ చేయొచ్చు, లేదా స్క్రీన్ షాట్ పెడితే మన ఆవుల రేట్లు కూడా నేను చెప్తాను. Please subscribe for more notifications. Thank you.